బడ్జెట్ ప్రసంగంలో గ్రామాలకు మౌలిక వసతులే కల్పించలేదు గత ప్రభుత్వం అని చెప్పి మా మీద నిరాధారమైన నిందలు వేస్తే ఇది ప్రభుత్వానికి న్యాయమా? ఎనిమిది నెలల్లో ఎనిమిది పైసలు ఇయ్యని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల టంచనుగా రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పల్లెలకు ఇచ్చిన మమ్మల్ని అభివృద్ధి చేయలేదనే అర్హత ఈ ప్రభుత్వానికి లేదు. మైనార్టీలకు నాలుగు వేల కోట్లు బడ్జెట్లో పెడతామన్నారు, వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు. కానీ ఈరోజు బడ్జెట్లో చూస్తే మూడు వేల కోట్లే పెట్టినారు. మైనార్టీలకు కూడా అన్యాయం చేసిండ్రు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు మహా నిరాశను ఈ రాష్ట్ర ప్రజలకు, మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం నిరాశపరిచింది. మాది పేదల ప్రభుత్వము, మాది పేదలకు ప్రాధాన్యం అని చెప్పుకునే అర్హతనే మీకు లేదు. అత్యంత పేదలైన అవ్వాతాతలను, ఆసరా పెన్షన్ లబ్ధిదారులను, వితంతువులను, ఒంటరి మహిళల్నే మర్చిపోయింది ఈ ప్రభుత్వం. గ్యారంటీలు గాడి తప్పినాయి, డిక్లరేషన్లన్నీ డీలా పడ్డాయి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తుంటే అయోమయం జగన్నాథం. సభలో ప్రవేశపెట్టింది బడ్జెటా అప్పుల పత్రమా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది. ఆరు గ్యారెంటీలు ఆగమైపోయినాయి. చేతల ప్రభుత్వం అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం చేతులెత్తేసింది. కనీసం ఆరు గ్యారెంటీలకు ఈ బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించినటువంటి దాఖలాలు లేవు. రుణమాఫీ విషయంలో రుణమాఫీ వల్ల రా రైతులు నష్టపోయారని మీరు చెప్పారు. ఎస్, వాస్తవం. కేసీఆర్ మూర్ఖత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని చెప్పి కేసీఆర్ ఇలా రుణమాఫీ చేయకపోవడం వలన రైతులు ఇబ్బంది పడ్డారు. మరి మీరేం చేయాలి ఇప్పుడు? రైతులను ఈ విధంగా నష్టాలు ఊబిలో నూకుతారా? మరి డిఫాల్టర్ లిస్ట్ ఉన్న రైతులను డిఫాల్టర్ డిఫాల్టర్ లిస్ట్ నుంచి వాళ్ళ పేర్లు తొలగించి క్లియరెన్స్ సర్టిఫికేట్ మీరు ఇప్పిస్తే వాళ్ళు తిరిగి రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది, అన్ని విధాలా ఆదుకునే ఉంటుంది. ఇది మీరు చేయగలుగుతారా? దాని గురించి ఊసలేదు. కేంద్ర ప్రభుత్వాన్ని తిట్టి తిట్టి దూరమయ్యే ప్రయత్నం అయితే ప్రయత్నం చేస్తే అది మీకు నష్టం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి మేము ఉన్నాం, తప్పకుండా సహకరిస్తాం. కాబట్టి ఈ బడ్జెట్ విషయంలో రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. ఇది గాడిద గుడ్డ ఏం గుడ్డో కాంగ్రెస్ పార్టీ నాకు స్పష్టం చేయాలి.
మినిస్టర్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, కేటీఆర్ గారు పోదాం, ఒక ఇంటికి పోదాం, అడుగుదాం, రెండు వందల యూనిట్ లోపల మాఫ్ అయిందా లేదా అడుగుదాం. ఒక ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఆయన కేటీఆర్ గారు పా నువ్వు ఒక ఇల్లు సెలెక్షన్ చేయి, అడుగుదాం, ఏమ్మా ఐదు వెయ్యి రూపాయలు పన్నెండు వందల గ్యాస్ సిలిండర్ మీకు ఐదు వందలకు వస్తుందా, కాంగ్రెస్ ఇస్తుందా లేదా మీరే అడగండి. మా మినిస్టర్ గా బస్సు ఏ నెల నుంచి నడుస్తుందా లేదా మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, కేటీఆర్ గారు బస్సులో కూర్చొని అడగండి. దానికి మీరు సిద్ధమా? రుణమాఫీ మీద గత పాల పదేళ్ల కాలంలో ఇప్పటికీ ఎంత తేడా ఉందో రైతునే అడుగుదాం. దానికి మీరు సిద్ధమా? బీజేపీ అక్కడ వాళ్ళ గవర్నమెంట్ బడ్జెట్, తెలంగాణ గవర్నమెంట్ మీద మీరు ఇచ్చిన బడ్జెట్ మీద కామెంట్స్ బండి సంజయ్ గారికి సంబంధించి రేపు ప్రెస్ మీట్ పెట్టి మాట. ఏడు నెలల్లో ఇన్ని అమలు చేసినాము, ఇంకా నెల రెండు నెలలు అట్టింటే కదా అమలు అవుతున్నాయి. మీ పదేళ్ళు ఎక్కడా, మా ఏడు నెలలు ఎక్కడా? ఇది కూడా తెలంగాణ ప్రజలు గమనించండి.